ప్రియమైన మిత్రులందరికీ హృదయపూర్వక నమస్సులు. నిన్నటి నుంచి మొన్నటి నుంచి నాకు నా ఆత్మీయులైన ఫేస్బుక్ మిత్రులు నాకు రాఖీలు పంపిస్తూనే ఉన్నారు. అందులో మదనపల్లెకు చెందిన చామంచుల మల్లికమ్మ, తర్వాత నెల్లూరుకు చెందిన సుజన సాయి గారు, తర్వాత విశాఖపట్నంకు చెందిన నీరజ భూషణ్ చెల్లెమ్మ గారు, వీళ్ళంతా రాఖీలు పంపించిన. కానీ వాళ్ళందరూ పంపించిన నేను చాలా సంతోషంగా ఉన్నాను. కానీ ఈ రాఖీ గురించి ఎదురు చూస్తున్నా. ఎందుకంటే నేను ఎవరినైతే దేవత లాంటి చెల్లెమ్మ అని నేను ఫేస్బుక్లో పిలుస్తానో ఆ రాఖీ గురించి ఎదురు చూస్తున్నా. నేను చాలా కొద్దిగా అంటే కొద్దిగా టెన్షన్కు గురైనట్టు ఈ రాఖీ వస్తుందా లేదని వచ్చింది. కానీ చెల్లెమ్మ ఏమన్నది, అన్నయ్య నువ్వు పండుగ రోజు తప్ప మామూలుగా తీయొద్దు అన్నది. కానీ నేను టెన్షన్ ఆపుకోలేకపోతున్నా. అసలు ఏముంది చూద్దాం, తీస్తున్నా. బాబా బాబా భారీగానే ఉంది కదా, భారీగానే ఉంది. నాకు పసుపు కుంకుమ చేతికి తాడు. అబ్బా. తర్వాత వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి ప్రతిమ, కుబేరుడు, కుబేరుడు, కుబేరుడు అంటే బాగా, అంటే నేను బాగా డబ్బు సంపాదించాలని చెప్పి కుబేరుడిని పంపించింది, వెంకటేశ్వర స్వామి వారిని పంపించింది. పసుపు కుంకుమ, ఈ రేఖ చేతికి ఇది రక్ష రేఖ. తర్వాత జర్నలిస్ట్గా నా ప్రొఫెషన్ బాగుండాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి, ఎందుకంటే ఇది ఒక పెన్ను. ఆ తర్వాత ఆహాహా అతి పవిత్రమైన రాఖీ. ఇంకా ఉన్నాయమ్మా, అమ్మో ఇంకా ఉన్నాయి. అబ్బాబ్బాబ్బా, త్రిశ్ సుబ్రహ్మణ్య స్వామి. అమ్మా చెల్లెమ్మ గారు, నీలా చెల్లెమ్మ గారు, దేవత లాంటి నీలా చెల్లెమ్మ గారు, మీ పేరుకు తగ్గట్టే మీ భక్తికి తగ్గట్టే వెంకటేశ్వర స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని, ఆ తర్వాత పసుపు కుంకుమ రక్షణ రేఖని, ఆ తర్వాత రాఖీని, ఆ తర్వాత పెన్నుతో పాటు కుబేరుణ్ణి, నేను డబ్బు ధనవంతుడిని కావాలని చెప్పి కుబేరుణ్ణి పంపించిన మీకు హృదయపూర్వక నమస్సులతో మీ ఈ రెండు పూజా మందిరంలో ఇప్పుడే పెట్టిస్తా. చెప్పు పోవిడ, పూజా మందిరంలో ఇప్పుడే మా మన్మరాలతో చెప్పి పూజా మందిరంలో పెట్టమని నాయన మాకు చెప్పు. ఇక ఈ కుబేరుడు ఎక్కడ ఉండాలి? ఈ కుబేరుడు నా టేబుల్ మీద ఉంటాడు. ఈ పెన్ను నా దగ్గర ఉంటుంది. రేఖ ఇది ఈ రక్షారేఖ, మీరు పంపించిన రక్షారేఖ నా చేయికే ఉంటుంది చెల్లెమ్మ. అమ్మ, నా నమ్మకాన్ని మీ నమ్మకాన్ని వందింతల నిలబెడతాను. నా జీవితాంతం మీకు రుణపడి ఉంటాను. దేవతలాంటి చెల్లెమ్మ అయిన మీకు పాదాలకు నమస్కారం అమ్మ. చాలా సంతోషంగా ఉంది. నిజమైన రాఖీ పండుగ ఈరోజు జరిగినట్టుందమ్మా. నమస్కారం అమ్మ, మీ పాదాలకు నమస్కారం చెల్లెమ్మ. ఆ దేవుడు ప్రసాదించిన ఆత్మీయ చెల్లెమ్మ, జనసేన నాయకురాలు, మదనపల్లి బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి మల్లికా చెల్లెమ్మ, మల్లికా సిద్ధు చెల్లెమ్మ గారు బట్టలు పంపించినట్టున్నారు. ఓపెన్ చేస్తున్నా రాఖీ పండుగ రోజు. అసలు నేను ఆడపిల్లలతో తీసుకోనని చెప్పి వాళ్ళ అబ్బాయితో మాట్లాడించి పంపించారు. ఎవరు తీసుకోకపోతే బాధపడతారు కదా, అందుగురించి ఓపెన్ చేస్తున్నాను అమ్మా. అలాగని చెప్పి ఎవరు పడతారో పంపించకుర్రి, ఎందుకంటే మొదటిసారి వాళ్ళు పంపిస్తే కాదని లెక్క తీసుకుంటున్నా. ఓపెన్ చేస్తున్నా. అయ్యా, ఖరీదైన రామరాజ్ కాటన్ నుంచి పంపించారు. ఎందుకమ్మా అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు? ఏదో ఒక రాఖీ పంపిస్తే అయిపోయేది కదా. ఓహో, ప్రియమైన అన్నయ్యకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇట్లు మీ చెల్లెలు మల్లికా సిద్ధు చామంచుల. అమ్మా, ఈ అన్నయ్య తరపు నుంచి మీ పాదాలకు నమస్కారం అమ్మా. రాఖీ, అబ్బాబా, చెల్లెమ్మ మల్లికా సిద్ధు గారు పంపించిన రాఖీ. షర్ట్ ఏదో ఆర్డినరీది పంపించాలి కానీ ఇంత ఖరీదైనది పంపిస్తే ఎట్లమ్మా? ఏదేమైనా మీకు నా జీవితాంతం రుణపడి ఉంటా. నన్ను మన ఇద్దరికి రక్త సంబంధం లేకపోయినా కేవలం ఫేస్బుక్ బంధము, ముఖ్యంగా జనసేన కుటుంబం, పవన్ కళ్యాణ్ గారు కలిపిన ఆత్మీయ బంధం జీవితాంతం ఉంటుందమ్మా. ఈ అన్నయ్య మీ గురించి, మీ కుటుంబం గురించి ప్రాణమైన ఇస్తాను. Thank you Chellemma.
ఆడపిల్లలు, ఆడపడుచులు, ఆత్మీయ చెల్లెళ్ళు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి పార్టీలో నేను జాయిన్ అయినందుకు, జనసేనలో జాయిన్ అయినందుకు పరిచయాలు అవ్వడం, ఆ పరిచయాల పర్యవసానము నాకు చెల్లెళ్ళు, అక్కా చెల్లెళ్ళు లేని నాకు దేవుడు ఎంతోమంది చెల్లెళ్ళని ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ గారు ఒక విశాలమైన కుటుంబాన్ని ఇచ్చాడు, చెల్లెళ్ళని ఇచ్చాడు. అందులో మొన్ననేమో చామంచుల మల్లిక గారు మదనపల్లి నుంచి రాఖీ షర్టు పంపిస్తే, ఈరోజు జనసేన పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని, తన ప్రాణంగా భావించే సుజనా సాయి నెల్లూరు చెల్లెమ్మ గారు ఇది పంపించారు. సరే, అందుగురించి నేను ఇంకా రేపటి వరకు ఓపెన్ చేయొద్దు అనుకున్నా. ఈరోజు మా పిల్లలు, మా మనమరాళ్ళు అన్నారు, ఈరోజు ఓపెన్ చేయి నాన్న అన్నారు, తాత అన్నారు, ఓపెన్ చేస్తున్నా. ఏమొచ్చిందబ్బా? ఓహో, అబ్బా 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 అబ్బా. ఓహో, అద్భుతమైన రాఖీ. దానికి తోడు 5 స్టార్ చాక్లెటు. అమ్మా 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 అమ్మా, ఎంత ప్రేమ తల్లి. అబ్బా, ఈ రెండు చాక్లెట్లు, ఒకటి ఈ మనవరాలు కోటి, ఒకటి వీడియో తీస్తున్న మనవరాలు కోటి. అమ్మా, నేను నరేష్ బ్రో ఇక్కడ ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. నరేష్ బ్రో అని అబ్బబ్బా, ప్రత్యేకంగా తయారు చేయించినట్టు కనిపిస్తుంది. అమ్మా, నన్ను మీ మనసులో నాకు అన్న అనే స్థానాన్ని ఇచ్చారు. మీ పాదాలకు నమస్కారం అమ్మా. నేను నా జీవితాంతం నాకు ఈ కల్పించిన ఈ గౌరవానికి నేను నా కుటుంబం మీకు జీవితాంతం రుణపడి ఉంటామమ్మా. మీ పాదాలకు నమస్కారం చెల్లెమ్మ. మిత్రులందరికీ హృదయపూర్వక నమస్సులు. నాకు కొన్ని సంవత్సరాలుగా రాఖీ కట్టేవాళ్ళు లేరు. ఎందుకంటే మా చెల్లెలు చనిపోయి 11 సంవత్సరాలు దాటినప్పటి నుంచి రాఖీ కట్టేవాళ్ళు లేరు. కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏర్పరిచిన ఈ పెద్ద కుటుంబం నుంచి ఇప్పటివరకు మదనపల్లి నుంచి చామంచుల మల్లిక చెల్లెమ్మ గారు, తర్వాత నెల్లూరు నుంచి సుజనా సాయి చెల్లెమ్మ గారు, ఇప్పుడు వైజాగ్ నుంచి నీరజా భూషణ్ చెల్లెమ్మ గారు పంపించారు. సరే, ఇందులో రాగానే ఇంకా వీడియో చేస్తున్నా. ఇంకా రావాల్సింది ఒకే ఒక్క రాఖీ అని నేను అనుకుంటున్నా. ఆ రాఖీ హోసూరు నుంచి రావాలి, బహుశా రాలేదు. మన నీరజా భూషణ్ చెల్లెమ్మ గారు మంచి సంస్కారవంతులు, వాళ్ళ భర్త గారు మంచి రియల్ ఎస్టేట్ బిజినెస్. కానీ గ్రేట్. అమెజాన్ నుంచి అబ్బా కుంకుమ కూడా చెల్లెమ్మ కుంకుమ పంపించింది, రాఖీ పంపించింది. చెల్లెమ్మ, మీకు నా జీవితాంతం రుణపడి ఉంటా. అంటే ఆ దేవుడు ప్రసాదించిన చెల్లెమ్మ మీరు నాకు.
నేను ఓ అన్నగా నా జీవితాంతం మీకు రుణపడి ఉంటాను చెల్లెమ్మ. మీకు ప్రత్యేక ధన్యవాదాలమ్మా. ప్రియమైన మిత్రులందరికీ హృదయపూర్వక నమస్సులతో రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. దాదాపు ఒక 11-12 సంవత్సరాల నుంచి మా చెల్లెలు చనిపోయిన తర్వాత రాఖీ అనేది నాకు తెలియదు. ఎప్పుడు రాఖీ పండుగ రోజు నేను బాధపడేవాడిని. కానీ ఈరోజు ఆ ఒక్క చెల్లెల్ని దేవుడు పిలిపించుకున్న చాలామంది చెల్లెల్ని నాకు ఇచ్చిండ్రు దేవుడు. ముఖ్యంగా మీరంతా ఫేస్బుక్ ప్రసాదించిన చెల్లెలు, ఫేస్బుక్లో ఉన్న ప్రతి ఒక్కరు నాకు చెల్లెళ్ళతో సమానం. అయితే ఈరోజు నా అదృష్టం ఏంటో కానీ ఈ సంవత్సరము నేను ఎప్పుడు దేవత లాంటి చెల్లెమ్మ అని పిలిచే నీలా చెల్లెమ్మ గారు పంపించిన రాఖీ, తర్వాత ఆత్మీయ చెల్లెమ్మ, జనసేన నాయకురాలు, బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ కార్యదర్శి మల్లికా చెల్లెమ్మ పంపించిన రాఖీ, ఆ తర్వాత విశాఖపట్నానికి చెందిన నీరజ భూషణ్ చెల్లెమ్మ గారు పంపించిన రాఖీ, తర్వాత నెల్లూరుకు చెందిన పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని సుజనా సాయి చెల్లెమ్మ గారు పంపిన రాఖీ. ఈ రాఖీ నా మన్మరాలు గున్నియా ఇల్లమ్మను. తర్వాత ఇక ఎందుకంటే జయ అంటే మా భార్య కట్టొద్దు, అమ్మ కట్టొచ్చు కానీ అమ్మ ఇంకా రెడీ కాలేదు కాబట్టి ఈ ఒక రెండు మూడు రాఖీలు, రెండు రాఖీలు మా ఎల్లమ్మతోని, నా మన్మరాలు ఎల్లమ్మతో కలిపి కట్టించుకుంటున్నా. ఇది నీదా? గున్నిదా? ఇది నీదా? కట్టు కట్టు.
మూడు ఒకటేసారి.
కట్టు, మూడు ఒకసారి కట్టు.
మూడు ఒకసారి కట్టనీకి రాదు ఇట్లా.
కట్టు అమ్మా. అమ్మ కట్టినావు కదా నువ్వు. ఇది ఇంకో మూడు రాఖీలు మా మా అమ్మ పెద్ద మనవరాలు, అమ్మ మా బంగారులో నా పెద్ద మనవరాలు గున్ని కడుతుంది, అంబిక కడుతుంది. నువ్వు ఇంకా ఇంకో మూడు రాఖీలు మా గున్ని కడుతుంది. అంటే ఈమె పేరు నా చనిపోయిన బిడ్డ అంబిక పేరు పెట్టుకున్నా. సరే పెట్టు, మిగతా కట్టు. అట్లా పెట్టేసి ఏం కాదు రాట్లే. ఓహో చైనా. ఓహో, ఇది నీది కూడా కలిపి కట్టేసి.
ఏందో బాగా చేతులు మొత్తం. ఇంకోటి, నాకు రాఖీ కట్టినవారు, కట్టని వారు, పరిచయం ఉన్నవారు, లేనివారు అందరూ నాకు ఆ దేవుడు ప్రసాదించిన చెల్లెమ్మలే. కాబట్టి నేను మీ నుంచి కోరుకునేది కేవలం ఒక ఆశీర్వాదమే. నన్ను దీవించండి చెల్లెమ్మ. ఒక జర్నలిస్ట్గా నేను డబ్బు సంపాదించాలని ఎప్పుడు కోరుకోను, అవసరం కూడా లేదు. కానీ నేను ఎప్పుడు కోరుకునేది ఒకటే, మీ ఆశీస్సుల వల్ల ఒక మంచి జర్నలిస్ట్గా పేరు సంపాదించాలని. మరోసారి మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.
5 సార్లు ఇట్లా సార్.
ఒక్క నిమిషం, పైసలు ఇస్తాం మీకు. ఒక్క నిమిషం అట్లానే పట్టు. ఇగో మా ఎల్లమ్మకు 2000 తీసుకో, చేతికి ఇస్తా. మా గున్నికి 2000 తీసుకో, బస్ మిగతా మనకు. నాకు రాఖీ పంపి ఈరోజు రాఖీ పండుగ నిజమైన పండుగ జరిపిన మీ అందరికీ, ముఖ్యంగా మా దేవత లాంటి నీలా చెల్లెమ్మ గారికి, జనసేన నాయకురాలు మల్లికా చెల్లెమ్మ గారికి, నీరజాభూషణ్ చెల్లెమ్మ గారికి, సృజన సాయి చెల్లెమ్మ గారితో పాటు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వారికి, ఫోన్లు చేస్తున్న ప్రతి ఒక్క చెల్లెమ్మకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ అందరి పాదాలకు నమస్కరిస్తున్నాను.
ఇక్కడ పెట్టు బిడ్డ. అమ్మ.
మీ రాఖీలు ఎప్పుడూ ఉంటాయి. ఈ చైన్ ఇచ్చి 2-3 రోజులు పోయినా కూడా గుండెల్లో ఉంటుంది. మీరందరు గుండెల్లో ఉంటారు. మీ రాఖీలు నా చివరి శ్వాస వరకు మిమ్మల్ని అందరినీ గుర్తుంచుకుంటా. మీ ఆశీస్సులు నాకు ఇదే విధంగా అందజేయండి. మీకోసం ఏ సమయంలో ఏ అవసరం వచ్చినా అన్నా అని ఒక ఫోన్ చేస్తే నేను ముందు ఉంటా.
కొద్దిసేపటి ముందు.
విజయవాడకు చెందిన ఓ చెల్లెమ్మ ఈ రాఖీతో పాటు ఈ పార్సల్ పంపించారు. కానీ నేను ఆ అమ్మ పేరు చెప్పొద్దు అని చెప్పడం వల్ల పేరు చెప్పడం లేదు. ఆమె గ్రేట్, కానీ సోషల్ మీడియాలో చాలా గ్రేట్, చాలా గొప్ప వ్యక్తి. కాకపోతే వాళ్ళు పంపించింది ఏంటంటే పూజకు సంబంధించిన సామాగ్రి. ఇది తర్వాత దీపంతా, తర్వాత దేనుకుని
నెత్తికి రాసుకుంటే కూల్గా ఉంటుంది.
తైలము, ఇది ధూప్ స్టిక్,
దుఃఖిస్తుంది.
అని ఏదేమైనా కూడా నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్న ఫేస్బుక్ చెల్లెళ్ళు మీ అందరికీ రుణపడి ఉంటానమ్మా. ఇంకోటి, మీరు ఎప్పుడు ఫోన్ చేసినా, మీరు ఎంత దూరంలో ఉన్నా ఖచ్చితంగా నేను వస్తా. మీ సుఖాల్లో రాకపోయినా కష్టాల్లో ఉన్నప్పుడు ఈ అన్నయ్యకు ఒక ఫోన్ చేయండి. కానీ పేరు చెప్పొద్దని చెప్పి నేను చెప్పడం లేదు, కానీ మీకు పాదాలకు నమస్కరిస్తున్నాను చెల్లెమ్మ. నమస్తే.